పిల్ల పుష్పవతి అయితే ఏ నియమాలు పాటించాలి ఏ రోజున అయితే మంచిది ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పక చూడాల్సిందే మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒకరోజు పుష్పవతి అవ్వాల్సిందే కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవడం ఎంతో అవసరం ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది పుష్పవతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మీ అమ్మాయి కనుక ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో పుష్పవతి అయితే అది చాలా శుభ సమయం అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పవతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు సోమవారం బుధవారం గురువారం మరియు శుక్రవారంలో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది అదే ఒకవేళ ఆదివారం కానీ మంగళవారం కానీ శనివారం కానీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా భావిస్తారు నల్లటి బట్టల మీద పుష్పవతి అయితే అది దరిద్రంగా భావిస్తారు ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాల పైన కానీ పుష్పవతి అయితే అది చాలా శుభ మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే పుష్పవతి అయితే అది చాలా మంచిది అదే ఒకవేళ బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ప్రథమ రజస్వల అయితే అది అశుభంగా పరిగణిస్తారు మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే మొదటిగా పురుషులకి అస్సలు చెప్పకూడదు మీ దగ్గరలో ఉన్న ముత్తైదువులను పిలిచి చెప్పాలి అశుభ గడియల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి అమ్మాయి పుష్పవతి కాగానే అనుభవజ్ఞులైన పండితులను కలిసి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి అయిన ఘడియకు ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుని వారిచ్చే శాస్త్ర సంబంధమైన సూచనలను సూచ తప్పక పాటించాలి మగవారికి పుట్టినప్పటి సమయంతో జాతకం ద్వారా భవిష్యత్తు వివరాలు తెలుస్తాయి కానీ ఆడపిల్లలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే పుష్పవతి అయిన సమయంతోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుంది అందుకే పండితులను సంప్రదించిన తరువాతే శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకొని వర్జ్యం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోబెట్టాలి అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద ఎండుగడ్డి కానీ పచ్చని తాటాకులు కానీ కొబ్బరి ఆకులు కానీ వేయాలి చాప మీద కొబ్బరి ఆకులు వేసేటప్పుడు తప్పకుండా ఐదుగురు మొత్తైదువులు కలిసి వెయ్యాలి ఈ ఆకుల మీద తెలుపు రంగు దుప్పటి కానీ తెలుపు రంగు చీరని కానీ వెయ్యాలి తరువాత ఐదుగురు మొత్తైదువులు కలిసి కొబ్బరి ఆకుల చివరిలో నాలుగు వైపుల కొబ్బరి చిప్పలు పెట్టి అందులో నానబెట్టిన శనగలు అక్షింతలు పూలు వేయాలి తరువాత కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన ఆ అమ్మాయి చేతిలో పెట్టాలి పుష్పవతి అయిన అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు పుష్పవతి అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాయాలి అలాగే కాళ్లకు కూడా పసుపు రాసి పారాని పెట్టాలి తరువాత పుష్పవతి అమ్మాయికి తెలుపు రంగు ఓని కట్టి తర్వాత కొబ్బరి ఆకుల మధ్యలో ఆ అమ్మాయిని కూర్చోబెట్టాలి అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదువులు కలిసి కూర్చోబెట్టి అమ్మాయి తలపైన అక్షింతలు వేయవలెను పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత కొబ్బరి ఆకుల మీద ఐదు చిమ్మిరి లడ్డులు వేయాలి తరువాత పుష్పవతి అయిన అమ్మాయికు మూడు చిప్పల నిండా నెయ్యిని తాగించి మూడు చిమ్మిరి లడ్డూలను తినిపించాలి ఆ తరువాత ఇంటికి వచ్చిన ముత్తైదువులందరూ ఆ అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బుట్టు పెట్టి అక్షింతలు వేయాలి అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి చివరిగా ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చి పంపించాలి పుష్పవతి అయిన మొదటి మూడు రోజులు మాత్రం పొలగన్నము వండి పెట్టాలి పొలగన్నం ఎలా వండాలి అంటే బియ్యంలో పెసరపప్పు వేసి వండాలి ఒక మూకుడులో విస్తరాకు ఉంచి ఆ అన్నాన్ని అమ్మాయికి పెట్టాలి అన్నంలోకి బెల్లం మొక్క కానీ పంచదారతో కానీ తినాలి తరిగిన పదార్థాలను అస్సలు తినరాదు పుష్పవతి అయిన అమ్మాయి పుల్లలు తుంచటము ఏవైనా గిల్లటం వంటివి చెయ్యకూడదు అరటి పండును మాత్రం అస్సలు తినకూడదు పుష్పవతి అయిన మూడు నెలల వరకు అరటి పండును తినకూడదు ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు అవే బట్టలతో మూడు రోజులు నేలపైన కూర్చోవాలి ఎవరిని తాకకుండా జాగ్రత్తగా ఉండాలి మొదటి మూడు రోజులు పుష్పవతి అయిన అమ్మాయి కాటుక అస్సలు పెట్టుకోకూడదు అలాగే స్నానం చేయించకూడదు పగటిపూట నిద్ర పోకూడదు నేలపైన గీతలు గీయకూడదు మొదటి మూడు రోజులు ఉదయం సాయంత్రం అమ్మాయికి హారతి ఇచ్చి చిమ్మిరి లడ్డూలను తినిపించాలి ఇక తినకూడని పదార్థాలకు వస్తే వంకాయ గోంగూర తరిగిన ఆహార పదార్థాలు అరిసె జున్ను తినకూడదు అలాగే ఆవుపాలు పెరుగు మజ్జిగ ఉపయోగించరాదు చిమ్మిరి ముద్దలు స్వీట్లు తినవచ్చును పరమాన్నం తినవచ్చు కారణంగా ఉండే ఆహార పదార్థాలను అస్సలు పెట్టకూడదు అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమ్మిరి లడ్డూలను ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్ళకి చిమ్మిరి ముద్దలు పంచవచ్చును వరుస స్నానము ఎప్పుడు చేయించాలంటే ఐదు ఏడు తొమ్మిది పదకొండు రోజులలో స్నానం చేయించాలి మొత్తైదువుల చేత ఐదవ రోజున అమ్మాయికి స్నానం చేయించాలి అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చెయ్యాలి ఐదవ రోజున అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత ఐదుగురు మొత్తైదువులను పిలిచి వారికి భోజనాలు పెట్టాలి భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర ఏదైనా ఒక పచ్చడి ఒక స్వీట్ పప్పు బచ్చలి కూర గారెలు ఉండేలా చూసుకోవాలి భోజనం తర్వాత మొత్తైదువులకు తాంబూలం ఇచ్చి జాకెట్ మొక్కలను పెట్టాలి ఐదవ రోజున అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి అలాగే కొబ్బరి పొడి అప్పడాలతో భోజనము పెట్టవలను పదకొండవ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున మీ బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కనీసం రెండు గాజులనైనా పంచిపెట్టాలి ఇక తిథుల పరంగా తీసుకున్నట్లయితే తదియ పంచమి సప్తమి దశమి ఏకాదశి త్రయోదశి పౌర్ణమి ఈ తిథుల్లో ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిది ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే అటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతి హోమాలు చేయించుకోవాలి అలాగే నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే రోహిణి ఆరుద్ర పుష్యమి ఉత్తరాభాద్ర స్వాతి విశాఖ అనురాధ మూల శ్రవణం ధనిష్ట శతభిష రేవతి ఈ నక్షత్రాలలో ప్రథమ రజస్వల అయితే చాలా మంచిది అలాగే వస్త్రాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుందట మొదటిసారి పుష్పవతి అయినప్పుడు తెలుపు రంగు వస్త్రం ఉన్నట్లయితే అది చాలా మంచిది అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు కానీ చంద్రగ్రహణం ఉన్నప్పుడు కానీ సంక్రమణ రోజు కానీ దుర్ముహూర్తంలో ప్రథమ రజస్వల అయినప్పుడు దానికి సంబంధించిన శాంతి చేయించుకోవాలి అమ్మాయి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరలా రెండుసార్లు నెలసరి వచ్చేంతవరకు ఊరు పొలిమేర దాటకూడదు ఒక్కవేళ మంచి రోజు కాకపోయినా అశుభమైన వేద పండితుల సూచనల మేరకు శాంతి హోమాలు కర్మలు పూజలు చేయిస్తే సరిపోతుంది తద్వారా మీ అమ్మాయికి అంత శుభమే జరుగుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి